బైక్ ఏమో అక్కడ, నేనేమో ఇక్కడ. ఈరోజు అంతా కూడా లైక్ చాలా డిఫరెంట్గా ఉంది ఈరోజు. అందుకే ఏ అన్నీ సడన్ సడన్గా అసలు నేను బైక్ సర్వీస్ అనేది మర్చిపోయినా. ఆంది వేళ మైసూర్ దగ్గర ఉన్నప్పుడు చూసుకుంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్లో సర్వీస్ ఉందని చెప్పి డైరెక్ట్ సర్వీస్కి వెళ్ళిపోయినా. లేకుంటే మంచిగా మైసూర్ ప్యాలెస్ ఎక్స్ప్లోర్ చేసి వచ్చేవాళ్ళం ఇక్కడికి. మనకు మైసూర్ ప్యాలెస్ కంటే బండి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక ఫస్ట్ బండికి అయితే ప్రయారిటీ ఇచ్చి సర్వీస్ అయితే చేయించిన. ఇక బండి కండిషన్ అయితే ఓకే, ఆల్ ఓకే. బట్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఊటీకి వెళ్ళాలి. యాక్చువల్ మైసూర్లో రూమ్ తీసుకున్నాం అనుకున్నా, కానీ మైసూర్లో రూమ్ తీసుకుంటే ఏంటంటే మనకి ఎర్లీ మార్నింగ్ సఫారీ మిస్ అవుతాం మనం. బండిపురాలో వెళ్ళొచ్చు, లేట్ అయ్యి వెళ్తే మనం ఏంటంటే సైట్ సీయింగ్ అనేది అంత పర్ఫెక్ట్ అయితే మనం అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్కి అయితే రీచ్ అవ్వదు, లేట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ గేట్స్ ఓపెన్ చేసినామనే పోయినాం అనుకో, చెక్ పోస్ట్ ఓపెన్ చేసినామనే, సో మనకు హైలీ ఛాన్సెస్ ఉన్నాయి యానిమల్స్ని చూడడానికి అక్కడ, ఎలిఫెంట్స్ అలాంటివి. అందుకని చెప్పి నియర్ బైలో ఇప్పుడు వెళ్తున్నా. ఆల్మోస్ట్ ఇంకా చెక్ పోస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది అనగా బ్రేక్ అయితే తీసేసుకుంటా అంతే ఇక. బట్ ఈరోజు అంతా గజిబిజిగా అయిపోయింది అంతా. ఏదో అనుకొని స్టార్ట్ అయినా, ఒక్కటి అనుకొని స్టార్ట్ అయితే అది అసలైంది అది పక్కన పడేసి వేరే దానికోసం పోవాల్సి వచ్చింది. ఇలాగే ఉంటుంది. అంటే మనం కూడా ఏం అనుకుని ఏం ప్లాన్ చేసుకోలేదు కదా, సడన్ సడన్ సర్ప్రైజ్లు వస్తూనే ఉంటాయి లైఫ్లో. ఇది ఒక సర్ప్రైజ్ నాకు ఈరోజు. మొత్తానికైతే ఒక బండి అయితే ఒక టెన్షన్ అయితే పోయింది. ఎందుకంటే మళ్ళీ మనం వన్స్ ఈ మైసూర్ టౌన్ దాటినామంటే కొచ్చి వరకు ఎక్కడ కూడా మళ్ళీ మనకి సర్వీస్ సెంటర్స్ లేవు. ఇదాక మొత్తం కూడా ఘాట్ సెక్షన్ ఉంది ట్రావెల్ చేయడం, ఊటీ కానీ అంతా ఘాట్ సెక్షన్ ఉండే ప్లేస్. సో బండి మనకి బాగుంటేనే మన రైడ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. అందుకే ఇక బండి అయితే సర్వీస్ అయితే చేయించిన. జస్ట్ సన్సెట్ అయితే అవుతుంది, జస్ట్ అలా సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ టీ బ్రేక్ అయితే తీసుకున్నా. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినాక స్టార్ట్ అయితే ఇక ఇక్కడ నుండి పోయి ఇక టెంట్ వేసుకొని ఇక పడుకోవడం ఈరోజు అంతే. ఎడిటింగ్ వర్క్స్ ఉన్నాయి మర్చిపోయి, ఎడిటింగ్ చేసేయాలి ఫస్ట్. ఫైనల్ అయితే స్టేకి అయితే మనకి ఒక పెట్రోల్ పంప్ అయితే దొరికింది. ఆల్మోస్ట్ ఇంకా ఇక్కడ మనకి బండిపుర చెక్ పోస్ట్ వచ్చేసి fifteen kilo fifteen twenty two kilometers distance అయితే ఉంది. సో మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనుకోండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయిపోతా. చెక్ పోస్ట్ ఓపెన్ అయ్యే టైంకి. నైట్ టైం అలో చేయరు, క్లోజ్ అయిపోతుంది చెక్ పోస్ట్. మార్నింగ్ అయితే వెళ్తాను. ఇక ఇంతటితో బ్లాగ్ క్లోజ్ చేసే ముందర ఒకసారి నేను డైలీ I mean camping చేసుకుంటాను కదా, అసలు నా Camping లో అసలు ఏమేమి ఉన్నాయి, అసలు లైక్ స్పెషాలిటీస్ ఏమేమి ఉన్నాయి, అసలు నేను ఏమేమి యూజ్ చేసుకుంటానంటే మీతోనైతే ఈరోజు ఈ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మొత్తం డే మొత్తంలో ఒకటి అనుకుని స్టార్ట్ చేసిన, బట్ మనం అనుకున్న కంటెంట్ అంటే రాలేదు. బట్ డిసప్పాయింట్ అవ్వకండి, ఈరోజు నేను స్టే చేయబోతున్నా నా Camping టెంట్ గురించి అయితే కంప్లీట్గా చూపిస్తాను. ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి ఏంటి అనేటి. మ్యాక్సిమం ఒక రూమ్లో ఉండాల్సినవన్నీ నా Camping సెటప్లో అయితే ఉన్నాయి. సరే వెళ్దాం పదండి, వెళ్ళైతే చూద్దాం మొత్తం. లోపలికి ఎంట్రన్స్ ఇది.
సో ఇది సింగిల్ వన్. అండ్ ఇంకోటి కూడా ఉంటుంది దీని లోపల. సో ఇది ఇది కూడా వేసుకోవచ్చు. ఈ టూ అయితే వేసుకుంటాను. అండ్ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మీకు సరే ఫస్ట్ అయితే ఇదైతే మనమైతే క్లోజ్ అయితే చేసుకుందాం. లోపలికి వచ్చినామంటే కొంచెం పీస్ఫుల్గా అయితే చేసుకోవచ్చు వ్లాగ్. సో ఇది ఇదనమాట. సో ఇది చేసినామని నా షూస్ అయితే ఇక్కడ ఉంటాయి కదా, నా షూ అయితే లోపల ఉంటాయి. సో అంటే మరీ అవుట్ సైడ్ కాకుండా జస్ట్ నా ఇన్సైడ్ రూమ్కి అవుట్ సైడ్ దానికి మధ్యలో అయితే ఉంటాయి. అండ్ ఇది కూడా క్లోజ్ చేసేద్దాం. ఇదైతే మెయిన్ దోమలు గీమలు అసలు ఏమి రాకుండా ఉండడానికే. అంటే గాలి ఎలా వస్తుందని చెప్పి అనుకుంటారు కానీ గాలి అయితే రావడానికి అయితే ఉంది. సో ఇదైతే గాలి రావడానికి. అండ్ నెంబర్ వన్ చూపిస్తా. ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్యాన్ గైస్. యాక్చువల్లీ మనకు ఫ్యాన్ అయితే ఉంది. ఓ ఇది ఫ్యాన్. ఈ Camping టెంట్కి సంబంధించినంత వరకు అయితే ఈ సెటప్ అయితే I mean ఈ ఫ్యాన్ అయితే ఎనఫ్. అండ్ సెకండ్ వన్ వచ్చేసి లైటింగ్. సో చాలా త్రీ మోడ్స్ ఏమి ఉంటాయి. సింగిల్ మోడ్, ఈ డార్క్ లైట్, అండ్ ఇది వచ్చేసి ఎస్ఓఎస్ మోడ్. అండ్ పడుకున్నాక జీరో లైట్ కూడా ఉంది ఇలా. So light I mean dim colour అయితే వస్తుంది. సో ఇదనమాట లైట్ అండ్ ఫ్యాన్ రెండు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏమైనా ఆరేసుకోవడానికి బట్టల టైప్ ఆరేసుకోవడానికి కూడా ఉంది. ఏమైనా పచ్చివి కానీ ఏదైనా ఉన్నా సరే యూజ్ చేసుకున్నాయి. అండ్ పడుకోవడానికి వచ్చేసి బెడ్ అన్నమాట. ఇది మ్యాట్ ఉంటుంది కింద. సో మ్యాట్ పైన ఈ బెడ్ బెడ్ టైప్ కంప్లీట్గా అయితే మెత్తగా అయితే ఉంటుంది. ఇది ఒకటైతే పిల్లో పిల్లో టైప్ ఉంది కంప్లీట్గా. ఇది సెటప్ పడుకోవడానికి. అండ్ నైట్ టైం ఆకలి అయితే తినడానికి ఒక peanut butter and brown bread కూడా ఉంది. ఇంకా వన్ వాటర్ బాటిల్. సో ఇవన్నీ అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే డిన్నర్ చేసినా సరే ఒక్కోసారి మిడ్ నైట్ ఆకలి అవుతుంటుంది. ఇవన్నీ కూడా కంప్లీట్గా నా లగేజ్వి, రైడింగ్ జాకెట్, ఇది బ్యాగ్. సో ఇదన్నమాట. ఆల్మోస్ట్ బెడ్ ఉంది, ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ కీస్ అవన్నీ పెట్టుకోవడానికి మళ్ళీ ఇట్లా లైక్ చిన్న జేబ్స్ టైప్ ఉన్నాయి. మొబైల్ ఫోన్స్ కానీ కేబుల్స్, కీస్ ఇక్కడ పెట్టేసిన. ఇది ఇక్కడ వ్యూ అయితే ఇట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్ నా Camping టెంట్.
Camping టెంట్ అక్కడ ఉంది. సో బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసేసుకున్న పక్కన ఏంటంటే మనకి వాష్రూమ్స్ ఉంటాయి ఇక్కడనే పెట్రోల్ పంప్లో, డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి మనకి ఇక్కడ. అండ్ సేఫ్ అండ్ సెక్యూర్, ఎందుకంటే కంప్లీట్గా సీసీ కెమెరాస్ ఉంటాయి మనకి ఇక్కడ, ఏవి కూడా పోవు. సో సెక్యూర్గా ఉంటాం మనం పెట్రోల్ పంప్స్లో అయితే. ఇదే అనమాట ఈరోజు నేను స్టే చేయవలసింది. I mean maximum to maximum నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ పెట్రోల్ పంప్స్లోనే స్టే చేయడానికి అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు అన్ని washrooms, drinking water and safe and సెక్యూరిటీగా అయితే ఉంటుంది. అండ్ మిగతా థర్టీ ప్లేసెస్ ఏంటంటే లైక్ హిల్స్ టైప్లో, లైక్ ఎక్కడైనా బీచెస్లో కానీ అక్కడ నాకు ఏదైనా మంచి ప్లేస్ వ్యూ సీనరీగా ఉందంటే సో అక్కడ టెంట్ అయితే వేసుకుంటాను. ఎందుకంటే లాస్ట్ లాస్ట్ చూసే ఉంటారు, మనం బీచ్లో అయితే ఒక టెంట్ అయితే వేసుకున్నాం. ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్, అది ఎప్పటికీ మర్చిపోలేను. సో అలాంటి కొన్ని మంచి మంచి మెమోరీస్ని అయితే క్రియేట్ చేయొచ్చు. Camping వేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇదే అనమాట ఈ రోజు బ్లాగ్ అయితే. అండ్ ఇక మనం రేపటికైతే ఊటీకి అయితే స్టార్ట్ అవబోతున్నాం. సో ఎవరైనా నా వింటర్ ట్రిప్, ఈ సోలో ట్రిప్కి సంబంధించిన వ్లాగ్స్ ఎవరైనా చూడలేదంటే కంప్లీట్ నా ప్లేలిస్ట్ అయితే ఉంది వింటర్ ట్రిప్ది. సో వెళ్ళైతే అన్నీ చూడండి, స్టార్టింగ్ ఉండి ఎండింగ్ వరకు ఎలా అనిపించిందో మొత్తం ఈ నా ఈ కొత్త సిరీస్ని అయితే చూడండి. నాకైతే ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనుకోండి. నేనైతే సోలో Travelling ఫస్ట్ స్టార్టింగ్లో అయితే భయపడ్డాను, బట్ Travelling చేసి చేసి చేస్తూ కొంచెం అలవాటు పడిపోయింది సోలో Travelling అనేది. అండ్ చాలా ఎంజాయ్ చేస్తున్నాను నిజం చెప్పాలంటే. సమ్ టైమ్స్ చాలా తక్కువ టైమ్స్లో మాత్రం కొంచెం అప్పుడప్పుడు లోన్లీనెస్గా అయితే ఫీల్ అవుతా, బట్ మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే బాగానే ఎంజాయ్ చేస్తున్నా ట్రిప్ మొత్తం. ఇదన్నమాట. కొత్తగా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి. అండ్ నా Camping setup కానీ ఈరోజు డే నుండి నైట్ వరకు ఏమి నా ఈ కొత్త సిరీస్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంతటితో బ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ మనం next vlog. Until then bye bye, signing off from Bandipur forest. Okay, bye bye.